అందరికీ నమస్కారం. జై జగత్, జై బాపు. గాంధీ జ్ఞాన్ ప్రతిష్ట, గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ వారి ఆధ్వర్యంలో అక్టోబర్ 10, 11, 12, 13 తేదీలలో LB స్టేడియంలో జరిగేటటువంటి గాంధీ లక్ష విగ్రహాల ప్రదర్శన యొక్క పోస్టర్ ఆవిష్కరణకు ఆ యొక్క కమిటీ మెంబర్లు అందరూ కూడా, సెక్రటరీ ప్రభాకర్ అన్న గారు, అదేవిధంగా సంజయ్ రెడ్డి, అదేవిధంగా వాళ్ళ టీం కమిటీ అందరూ కూడా ఈరోజు ఇక్కడ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క గాంధీ లక్ష విగ్రహాల ప్రతిష్టాపన యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈరోజు ఈ భారతదేశంలో రెండు వాదనలు నడుస్తున్నాయి. ఒక వాదం గాడ్సే వాదం, ఇంకో వాదం గాంధీ వాదం. గాడ్సే వాదం ఈ దేశంలో విద్వేషాన్ని నెలకొల్పాలని అనుకుంటే, గాంధీవాదం ప్రతి మనిషిల మధ్య ప్రేమ, సత్యాన్ని నెలకొల్పాలనుకునేది గాంధీ యొక్క వాదం. ఈ దేశ స్వతంత్రమే గాంధేయ సిద్ధాంతంతో నెలకొల్పబడింది. భారతదేశం యొక్క రాజ్యాంగ మూల సిద్ధాంతమే సత్యం, ప్రేమ, గాంధీ చెప్పిన తత్వం. కాబట్టి ఈ లక్ష విగ్రహాల ప్రతిష్టాపన అనేది ప్రతి ఇంటికి గాంధీ విగ్రహంతో పాటుగా గాంధీ సిద్ధాంతాన్ని తీసుకెళ్లే ఒక ప్రయత్నం. కాబట్టి ఆ తేదీలలో ఈ దేశంలో, అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని స్వచ్ఛంద సంస్థలు, రాజకీయ నాయకులు, యువకులు, ప్రతి ఒక్కరూ వాళ్ళ కుల, మత, జాతి భేదాలకు, పార్టీలకు అతీతంగా పాల్గొని గాంధీ వాదాన్ని, గాంధీ తత్వాన్ని ఈ దేశంలో ముందుకు తీసుకెళ్ళి లౌకికవాద ప్రజాస్వామ్యం ఉన్నటువంటి రాజ్యాంగాన్ని నిర్మించినటువంటి అంబేద్కర్ గారి స్ఫూర్తిని కాపాడాలంటే గాంధీ యొక్క తత్వం, గాంధీ యొక్క ప్రేమనే చిరస్మరణీయంగా భారతదేశ యొక్క మూల సిద్ధాంత ప్రజాస్వామికాన్ని నమ్ముతుందని మేము నమ్ముతున్నాం. కాబట్టి గాంధీ యొక్క వాదాన్ని లక్ష విగ్రహాలతో ఇంటింటికి తీసుకెళ్లే ఒక ప్రయత్నం మొదలుపెట్టాం. ఈ ప్రయత్నంలో మీరందరూ చేరి ఈ యొక్క ప్రదర్శనను విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. ధన్యవాదాలు. జై బాపు, వందే మాతరం.